Welcome to GIRIJAN NEWS. బాలల హక్కుల పరిరక్షణ స్టేట్ కన్వీనర్ బూరుగుపల్లి దామోదర్ పిలుపు మేరకు అల్లూరు జిల్లా కొయ్యూరు మండల పరిధిలో గల పలు పాఠశాలలను స్టేట్ కో కన్వీనర్ కాంగు శుభ సందర్శించారు. ముందుగా ఆశ్రమ పాఠశాలల్లో పూర్తి స్థాయిలో విద్య అందుతుందా లేదా, అలాగే విద్యార్థులకు నాణ్యమైన ఆహారం పెడుతున్నారా, అలాగే పూర్తి స్థాయిలో మౌలిక సదుపాయాలు ఉన్నాయా లేవా వంటి వాటిపై ఆరా తీశారు. అలాగే పరీక్షల నిమిత్తం విద్యార్థులకు పరీక్ష అట్టలు, జామెంట్రీ బాక్సులు ఉచితంగా అందజేశారు. ఈ సందర్భంగా చదువు యొక్క ప్రాధాన్యతను విద్యార్థులకు తెలియజేస్తూ భవిష్యత్ కార్యాచరణపై విద్యార్థులకు పలు సలహాలు, సూచనలు ఇచ్చారు.
స్కూల్కి పంపడానికి కూడా పేరెంట్స్ కాస్త ఇష్టపడట్లేదు. డ్రాప్ అవుట్స్ ఎక్కువైపోతున్నారు. మీరు అందరు మోటివేషన్ చేసి పిల్లలందరినీ తెచ్చుకోవాలి. వాళ్ళకి మీరు చదువుకున్నారు, ఏదైనా కూడా ఈ తరగతి గదులు గోడల్లోనే నేర్చుకొని బయటకు వెళ్తారు. వాడు ఐఏఎస్ అయినా, ఐపీఎస్ అయినా, డాక్టర్ అయినా, ఎవరైనా. దానికి ప్రధాన కారణం టీచర్.